గుంటూరులో లాడ్జి సెంటర్ నందు కాంచీపురం మురుగన్ సిల్క్ వారి మొదటి వార్షికోత్సవం సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యాంకర్ అనసూయ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యాంకర్ అనసూయ అభిమానులందరికీ అభివాదం చేసి ముందుగా అందరికీ క్రిస్టమస్ న్యూ ఇయర్ విషెస్ తెలియజేశారు. ఈ సందర్భంగా యాంకర్ అనసూయ మాట్లాడుతూ అన్ని రకాల శారీస్, డ్రెస్సెస్ మంచి మంచి కలర్స్తో డిజైన్స్ పిల్లలకి, పెద్దలకి, మహిళలందరికీ అతి తక్కువ ధరల్లో మంచి డిస్కౌంట్స్తో డ్రెస్సెస్ ఉన్నాయని క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా మురుగన్ సిల్క్స్కి ఫ్యామిలీతో విచ్చేయాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. 4.
ఈరోజు గుంటూరు నగరంలో పెరుగుతున్నటువంటి జనాభాను దృష్టిలో ఉంచుకొని నగరం ప్రతిరోజు దినదినాభివృద్ధిగా ఎక్స్పాన్షన్లో పెరుగుతూ ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని గత సంవత్సరం గుంటూరు నగరం లాడ్జీ సెంటర్లో మురుగన్ సిల్క్స్ దేవుడి దయ వల్ల ప్రజలందరి యొక్క దీవెనలతోటి, అందరూ గుంటూరు నగర ప్రజల దీవెనలతోటి ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క మురుగన్ సిల్క్స్ దినదిన ప్రవర్ధమానంగా మరలా ఈరోజు పైన చిల్డ్రన్స్ వేర్ కూడా పిల్లలకు సంబంధించిన అన్నీ కూడా మళ్ళా ప్రారంభించడం జరిగింది. కాబట్టి గుంటూరు నగరంలో ప్రజలందరూ కూడా సరసమైనటువంటి ధరలు, అంటే మధ్య తరగతి, దిగువ తరగతి, అన్ని తరగతులకు సంబంధించినటువంటి ధరలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయని చెప్పి ప్రజలు కూడా బయట మాతోటి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే గత సంవత్సరం వచ్చాం కాబట్టి మేము.
అనేక ప్రాంతాల్లో కూడా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ కస్టమర్స్ యొక్క మన్నవలు పొందుతూ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధంగా సరసమైనటువంటి ధరలను కూడా వారు ప్రతి ఒక్కరు చిన్నవారి కానించి పెద్దవారికి కూడా అందుబాటులో ఉండే ధరలను కూడా ప్రతి ఒక్కరిని ఆకర్షించే విధంగా వ్యాపారాన్ని వాళ్ళు వ్యాపారస్తులను కూడా ఆకర్షించడం అనేది ప్రేక్షకులను కానీ అభిమానులను కానీ, అదేవిధంగా మురుగన్ సిల్క్స్ వారి యొక్క ప్రత్యేకతను కూడా అనేక బట్టల షాపులు ఉన్నప్పటికీ కూడా షోరూమ్స్ ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క సపరేట్గా వీరి యొక్క నైపుణ్యాన్ని కూడా చూపిస్తూ వారి ప్రజల మన్నవలు పొంది ఈరోజు అంచెలంచెలుగా ఎదగడం అనేది నిజంగా చాలా శుభపరిణామం. ఇంకా రాబోయే రోజుల్లో వారు ఇంత వ్యాపారంలో ముందంజలో ఉండాలని చెప్పని, వారికి భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు.
ఈ షాప్ కి వచ్చి ఇటు పట్టు చీరలు కానివ్వండి, కిడ్స్ కి వేర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంచి క్వాలిటీతో మంచి ధరతో గుంటూరు నగర ప్రజలకి అందించడానికి నేను ఎంతగానో గర్వపడుతున్నాను. అదేవిధంగా ఈ అనేకమైన బ్రాంచెస్ కూడా ఓపెన్ చేశారని తెలిసింది. రాష్ట్ర స్థాయిగా ఈ యొక్క మురుగన్ సిల్క్స్ డెవలప్ అవ్వాలని, ఇంకా అనేకమైన బ్రాంచెస్ ఓపెన్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆల్ the best తెలియజేస్తున్నాను.
నేను ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది నాకు. ఈరోజు మనం గుంటూరులో మురుగన్ సిల్క్స్ మొదటి వార్షికోత్సవం చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. Hearty congratulations to the entire team of Murugan Silks, Anil garu and Vamsi garu and his entire team.
ఈ ఇన్ మురుగన్ సిల్క్స్లో నేను ఇంకా పట్టు చీరల సెక్షన్ కవర్ చేయకముందే మీడియా వాళ్ళందరూ నాతో మాట్లాడిచేస్తున్నారు. But I'm sure the saree I'm wearing is from Murugan and I fell in love. The colour ఎంత బాగుందో కెమెరాలో అయితే చాలా అద్భుతంగా ఉంది, రియల్గా కూడా I think it suits me a lot. I love it. And అబ్బాయిలకి చాలా మంచి కలెక్షన్ ఉంది ఇక్కడ మురుగన్ సిల్క్స్లో. ఫెస్టివిటీస్ ఉన్నాయి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, then Christmas త్వరలో రాబోతుంది, మరో 10 డేస్ 10 డేస్లో there's Christmas, New Year and Sankranti. డెఫినెట్గా I'm sure Murugan Silks has amazing offers on their first anniversary. తప్పకుండా వచ్చి టేక్ this great opportunity and చాలా షాపింగ్ చేసి వెళ్ళాలని కోరుకున్నాను గుంటూరు వాసులు, చుట్టుపక్కల అందరూ, Vijayawada, everybody. So happy shopping and congratulations to Murugan Silks once again. Thank you. సినిమాలు రిలీజ్కి రెడీగా ఉన్నవి ఒక నాలుగైదు ఉన్నాయి. But on going project అయితే Pushpa 2 right now. అది కూడా ఉంది camera. So it's there are right now ongoing అంటే it's Pushpa 2.
Present ఏంటండి సినిమా? Present cinema.
అదే చెప్పాను నేను, రిలీజ్కి నాలుగైదు ఉన్నాయి, బట్ జరుగుతున్న సినిమా అయితే పుష్ప 2. ఆ షూట్ జరుగుతుంది అది. The complete family shopping mall. Do come for your special days and festival days. తప్పకుండా మురుగన్ సిల్క్స్కి వచ్చి షాపింగ్ చేయవలసిందిగా this is our invitation. Thank you.